అది లేదంటే మీరు అనుకున్న పాంకం దేంట్లో ఇవ్వాలంటే పేపర్ గ్లాస్ ఉన్నాయి ఫాయిల్ పేపర్స్ గ్లాసులు దాంతో ఇంక ఇంతే అక్కడ ఏం దొరుకుతుంది మాకు సోషల్ మీడియాలో కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎటువంటి ఎకనామిక్ బిజినెస్ అందిస్తే మొదటి పండుగ ఆది దేవుడు గర్వత ఆశీస్సులతో అది మీతో పాటు దేవుడు దయతో పాటు మీ అందరి సహకారం కావాలి ఇది ముఖ్య ఉద్దేశం మనం అందరం కలిసి పండగ ఈ సందర్భంగా మొదటిగా మొత్తలు చాలా మంది ఉన్నారు మొదటిగా బీజేపీ పార్టీ నుంచి సోదరుడు కేశవ రెడ్డి గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం రెండు రెండు మాటలు దీన్ని మాట్లాడేసి లాస్ట్లో కనుకొడ్చేసిన గ్రామ పెద్దలు మరియు అధికారులకు పాత్రికే మిత్రులకు పిల్లలకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు మనం ఈ పండ గురించి అధికారులు అందరూ జాగ్రత్తలు చెప్పినారు పవర్ గురించి ఆయన చెప్పిన సూచనలు పాటించండి అధికారులు చెప్పే సూచనలు పాటించండి మండపాల ఏర్పాటు తర్వాత పోలీస్ అధికారులు ఎవరైతే మీతో సమావేశం నిర్వహిస్తారో వారి సూచనలు టైం స్లాట్ అనేది ఖచ్చితంగా పాల్ మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు ఆ ఎప్పుడు కూడా ఒక ఆర్గనైజ్డ్ గా మీటింగ్ ఆఫ్ మైండ్స్ కరెక్ట్ గా ఉంటాయి మనందరికి ఒకే రకమైనటువంటి ఆలోచన మనం చేసుకునే దాని మీద ఒక స్పష్టత ఉంటాయి మనం ఇటు పోతాం ఇటు వస్తాం వీళ్ళు మాత్రం ఇటు పోతారు ఇటు వస్తారు అనే స్పష్టత ఉంటే దాని అవుట్పుట్ అనేది చాలా ఎక్స్ట్రా ఉంటుంది పన్నులకు చాలా అందంగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది అది పండుగ వాతావరణం ఉంటుంది రంగులగా రంగులమయ్య ప్రత్యేకించి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ శోభాయమానంగా జరిగేటువంటి ఆ యాత్రని అందరూ కూడా ఆనందించాలా అనుభవించాలనే ఒక ఆలోచనతో నేను చాలా రోజులు చూస్తాను పైళ్ళు కావచ్చు పిల్లలు కావచ్చు బుద్ధుడు కావచ్చు వాళ్ళ తన్మయత్వం వేరే ఉంటున్నాడు గుర్తు వాళ్ళ ఆనందం వేరే ఉంటుంది కానీ మనం కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే తాగడం వల్ల లేదంటే బిస్ ప్లే చేయడంలో లేదంటే రెచ్చగొట్టే కార్యక్రమాలు వచ్చు అదంతా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండేది ఆ డిస్టర్బెన్స్ లేకుండా మనమే చూసుకోవాలి పండగ నిర్వహించుకోవడం కానీ ఆలోచన మన ఊర్లో మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పండగని ఆస్వాదించారు అప్పుడే మనం సక్సెస్ అయ్యి ఊర్లో ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా పండగ నిర్వహించుకుంటే మనం చేస్తున్నారు పండగ చేస్తున్నారు అంతేగాని ఇది ఏ ఒక్కరికో ఒక వ్యక్తికో ఒక కులానికో మతానికో సంబంధించిన వ్యవహారం కాదనేది అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఈ రోజున మనకున్నటువంటి ఛాలెంజెస్ లో ఇంద్రా కోసం నాలుగు కోట్ల చిల్లర మూడు సబ్స్టేషన్ లైన్స్ డ్రా చేసి సబ్స్టాన్షియేట్ చేసుకోవడం కోసము పవర్ పోకుండా చూసుకోవడం కోసం ఒకటి ఖర్చు పెట్టారు ఈ ఐదున్నర కోటి కూడా కేవలం వినాయక చోటు దృష్టిలో పెట్టుకొని మన ఊరు మన పిల్లలు బాగుండాలి వేరే నియోజకవర్గాలు ఇంత పెద్ద వర్క్ చేయాలనే చేయడము ఎందుకంటే వాళ్ళకి డబ్బులు రావాలనుకుంటారు కానీ సౌకర్యాలు చాలా మీరు సత్వదంతా అర్థం చేసుకోవాలి మనం ఏ రకంగా ఆలోచన చేస్తున్నాం ఏ రకంగా ముందుకు పోవాలనుకుంటున్నాం అనేది మన అందరిలో ఒక ఆలోచన తీసుకుంటే మీటింగ్ అనేది దాదాపు మీ వయసు నేను మొదటిగా ఇక్కడ అటెండ్ అయితే అసలు ఆ రోజు పరిస్థితులు ఆలోచనలు ఆలోచన లేని ఎమోషన్స్ లేని టెన్షన్స్ అప్ చేసి రాజకీయ నాయకులు ప్రయత్నం చేసేవాళ్ళు ప్రజల్లో ఉండేది కాదు కానీ నాయకులకు ఒక ఆట విడుపుకోవటం అటువంటి పరిస్థితులు వచ్చి అన్నీ అయిపోయినాయి మీరు డయాస్ నాయకులు పొదవైపోయారా కనపడతాం కదా నిజాయితీ చెప్పండి పొదవైపోయారా అంటే దిస్ ఇస్ నో మోర్ ది ఇంతకుముందు దీన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు వాళ్ళే ప్రిసియే చేసేవాళ్ళు వాళ్ళే అది ఇది అని ఆవేశంగా మాట్లాడేసేవాళ్ళు ఆవేశాలకు అందరు కూడా చూపించేవాళ్ళు దాన్ని ఒక సంవత్సరం పాటు మార్కింగ్ చేసుకునేవాళ్ళు అని అది అనగే అటువంటి పరిస్థితులకి బయటకు వచ్చేసిన ఇంకా అధికారులకే సంశయాలు ఉన్నాయి మన మీద మామూలుగా ఇంట్లో భార్యాభర్తల మధ్య పొరపరచు వచ్చే అనుమానాల సంసారం చాలా గెలిచి ఉంటుంది పోలీసు వచ్చి మనకు వినాయక చూపించేది దీనికంటే పెద్ద పండుగ మనం రథోత్సం చేసుకుంటాం మనల్ని ఎప్పుడు మన శీల పరీక్ష వాళ్ళు చేయరు కానీ వినాయక వస్తే మన శీల పరీక్ష చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి మనం ఎక్కడ ఉన్నారు అందుకు మనం బయటకు వస్తేనే వాళ్ళని విన్నోవర్ అవుతాం వాళ్ళకు ఉద్యోగం చేయాలి మనం చేసే ప్రతి చిన్న తప్పు కూడా వాళ్ళ జీవితాల మీద ప్రభావం వాళ్ళ వృత్తి మీద ప్రభావం మన ఊరి సంస్కారం మీద సంస్కృతి మీద మన నాగరికత మీద కూడా ప్రతిబింబిస్తాయి కాబట్టి చిన్న తప్పిదాలను కూడా మనం ఎవరు కూడా తాగుతోంది ఇంకోటి ముస్లిం సోదరులకు కూడా చేస్తాం మా మనసులో ఎక్కడా కమోషం లేదు మాకు ఎక్కడ డిబేట్ చేయాలని కోరికే లేదు మన భారత వచ్చేసి ఆ నాలుగు విగ్రహాలు కాదు మిగతా వద్దున్న ఎందుకు ఆడ ఇరుకుంది అవసరం లేదు తిరువీధులు విడక చేసినప్పుడు వాళ్ళే వచ్చి చేస్తారు నువ్వేది అడుగుతావు తిరువీధులు విడకపోయేసి రోడ్లు విడకే ఎవరు అంటే చెప్పేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు దాని గురించి వదిలేసింది అది సబ్జెక్టే కాదు దాని గురించి చర్చ పెట్టద్దండి అని చెప్పేసి ఆయన కూడా ఒప్పించడం జరిగింది లేదు ముందు నేను కూర్చున్నా కూర్చున్నప్పుడు నా తడితే అది సబ్జెక్ట్ తేవద్దు మీకు డౌట్ క్లియర్ చేస్తాను మీ అనుమానం క్లియర్ చేస్తాను స్పష్టంగా చెప్పిన దాని గురించి పోతున్నా వాళ్ళు ప్రేమతో మీకు బోండి అనేటట్టు మనం డెవలప్ చేసుకోవాలి దట్ షుడ్ బి ద స్పిరిట్ అంతేగాని మనం వాళ్ళని వేరే రకంగా ఆలోచన చేసుకొని మీరు పంపించలేదే మేము పోతాము ఇటువంటి భావజాలం మంచిది కాదు మీరు ప్రేమతో మమ్మల్ని మీరు బోన్య మేము తెప్పించుకుంటాం అది మేము మీతో ప్రేమతో గెలుచుకునేది మీ నమ్మకాన్ని గెలుచుకునేది అరే ఉంది లేదా మన ఊరు బాగుంది మన ఊరు బాగా చేసుకున్నాము అంతా కలిసి చేసుకోవాలంటే ఖచ్చితంగా వస్తుంది వచ్చి తీరుతుంది కూడా అది కూడా పొందరు కాబట్టి మీకు కూడా అభిషేకం ఏ ఎక్కడ కూడా అనుమానాలు పెట్టుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఊర్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే బాధ్యత మొదటిగా నా దగ్గర నుంచి మొదలు పెడితే చివరి అడుగులో ప్రతి మండప నిర్వాహకుల వరకు కూడా ప్రతి పౌరులు కూడా ఉండే విధంగా కొనసాగుతాము ఆ రోజు మీరు ఎంత ఉద్యోగం చేస్తారో మేము కూడా అందే ఉద్యోగం చేయకపోయినా కూడా తాకిపట్లు వేసుకోకపోయినా మీతో పాటు మేము కూడా ఉద్యోగ విధి నిర్వహణ చాలా టెన్షన్స్ పండియం అటువంటి పరిస్థితులు ఉంటే ఈ రోజున విరాయక చవితి మధ్యలోనే పెద్ద టెన్షన్ జాబ్ అయిపోయింది ఈజీగా ఈజీగానే పెద్ద పెద్దగా సమస్యలు లేవు అటువంటి పరిస్థితులు ఇంకా మీరు యుట్ ఇట్ క్యూ మీరు ఇప్పుడు చెప్పినట్టు సీసీ కెమెరాస్ కొద్దిగా టెక్నాలజీ అడాప్షన్ ఫోన్లో వాట్సాప్ వచ్చినాయి ఇంతకుముందు ఫుకార్ షికారు చేసేది అప్పుడు ఈ టెక్నాలజీ అడాప్షన్ అంత లేదు ఇప్పుడేముంది రియల్ టైంలో ఎవ్రీథింగ్ థింగ్ ఈజ్ నోన్ టు ఎవరి వన్ ప్రతి ఒక్కరికి రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ వస్తుంది ఒక ఎవరైనా స్ప్రిడ్ చేయాలంటే కూడా అప్పటికప్పుడు కట్టడైపోతుంది అంత మ్యాటర్ ఆఫ్ సెకండ్స్ కాబట్టి ఆ ఎండేపుడు లేదు మీరు అధికారాన్ని కోరేది ఏమంటే పిల్లలు మీకు ఎక్కడైనా ఫోన్ చేసి మీరు కొంచెం వాళ్ళు చెప్పినట్టు అక్కడ నుంచి వచ్చే పాయింట్ ఇట్లా ట్రై పాయింట్ నోన్ పర్సనల్ ఆల్ చేసి పెట్టి మీరు బయట పెట్టినప్పుడు ఏమైతుందంటే దే మి నాట్ బి వెల్ బస్ విత్ లోకల్ థింగ్స్ వాళ్ళు తెలియకపోవచ్చు బహుశా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎవరు నేను గుర్తుపెట్టాలి అసలు మాట్లాడుకునేది నేను వాళ్ళకి తెలియకపోవచ్చు ఎందుకంటే నాట్ కంపెనీ కంపెనీ భాగస్వామ్యం లేదు కాదు వాళ్ళు తప్పు కాదు కాబట్టి అదొక జాగ్రత్త తెచ్చుకోండి అందరూ సహకరిస్తే వాళ్ళు కూడా ఆయన బాధ్యత వాళ్ళ మనోభావాన్ని కానీ వాళ్ళ గౌరవాన్ని కాపాడే బాధ్యత మా మీద ఉంటుంది ఎందుకంటే ఏమాత్రం చిన్న తప్పిదం జరిగే మా సోదరులకు మనసు నొప్పించిన అవుతామని భయంతో బాలతోనే బాధ్యతతోనే మేము ప్రవర్తిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా మీరందరూ కూడా అనే రకమైనటువంటి ఆలోచన ద్వారా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం డెవలప్ చేయడానికి డబ్బులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం చేసిన కూడా కాంపౌండ్ వాళ్ళకి ఎక్కడైనా కూడా అడిగితే మేము చూడడానికి సిద్ధంగా ఉన్నా మీకు తహసీల్దార్ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నాము వెదర్ ఇట్ ఇస్ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఆర్ హిందూస్ శ్మశాన వాటికల్ గ్రామాల్లో అడిగితే వాళ్ళ స్థలాన్ని వెంటనే కేటాయించండి ఖచ్చితంగా ఆ భూమి అనేది ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నా అండి మీరు ఊరికే చేసేసినాం పేపర్లో చేసేసినామని కామ కూర్చోవద్దండి బుక్ ఎంట్రీస్ వరకు పరిమితం వాడికి వాటికి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉంది వాటికి తీసుకురావాలా దానికి అవసరమైనటువంటి కాంపౌండ్ వాల్స్ కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం దాని నిధులు కూడా ఉన్నాయి మీరు దయచేసి ఇది అర్థం చేసుకొని ప్రజల్లో ఈ బాధ ఉంది గ్రామాల్లో ఈ బాధ ఉంది భూమి లేనటువంటి చిన్న చిన్నప్పుడు కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు చనిపోతే ఎక్కడ వేసుకోవాలో తెలియదు గ్రామాలు అటువంటి వాళ్ళు సౌకర్యం కల్పించిన పట్టణంలో కూడా అదే వైపులా మీకు భూమి కేటాయించి ఇంపార్టెంట్ జనసేన ఇన్ఛార్జ్ గారికి తెలియదు ఆయనకి లేదు తహసీల్దార్ గారు నేను నేను కూడా కంప్లైంట్ చేస్తే ఒకసారి ప్రెస్ నోట్ ఇచ్చినారు గట్టిగా చెప్తే నోట్ ఇచ్చినారు అది రెండు లైట్ ఉంది అది వాళ్ళు చదివిం మీరు శ్మశాన వాటికల్ని పబ్లిక్ అందుబాటులో హ్యాండ్ ఓవర్ చేయండి సొసైటీ కానీ అది బాధ్యత ఇందాక శ్మశాన వాటి గురించి కొన్ని శాంక్షన్స్ వచ్చారు నేను గా ఇంప్రీటివ్ వాళ్ళకి చెప్తున్నాను తహసీల్దార్ చెప్తున్నాను మీరు శ్మశానం వాటి స్థలాన్ని అలాంటి కేటాయించారు కొన్ని చోట్ల ఇచ్చినారంట కొన్ని చోట్ల ఇవ్వలేదు ఎస్సీ ఎస్సీ ఎస్పెషల్లీ ఎస్సీ అంటే కొన్ని గ్రామ శాంక్షన్ గ్రామాలకి సర్వే నెంబర్ ఎక్స్టెంట్ చూపించినారు మన దగ్గర లిస్ట్ ఉంది ఆదివారి దగ్గర లిస్ట్ ఉంది ఆ ప్లేస్ వాళ్ళకి చూడమని చెప్పారు ప్లేస్ అలా చేస్తే ఏ ఒక్క పెన్షనర్ కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ఎవరికి కూడా ఈ ప్రభుత్వం ఎవరికి కూడా లేదు మా బాధ్యత అది వాళ్ళ హక్కు అది వాళ్ళ హక్కులు మేము కాపాడుతాం రెండోది విజ్ఞప్తి చేస్తా గ్రామాల్లో మీరు పర్మిషన్స్ ఇచ్చే ముందే ఎవరైనా వచ్చేది ఉంటే ఐడెంటిఫై చేసుకోండి లాస్ట్ మినిట్ అప్లికేషన్స్ నాకు పెట్టద్దండి ఎందుకంటే మిమ్మల్ని డబ్బులు చేస్తాం మిమ్మల్ని మేము కాదనిపోలేక మాకు రాజకీయ నాయకుడికి ఏముంటుంది మేము పోగొట్టుకోలేము మేము చెప్పాల్సి వస్తుంది చెప్పినప్పుడు మీకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కొన్ని చోట్ల మీరు లేదు నాది మాకు ఇబ్బంది అవుతుంది అంటారు మా మీద ప్రెజర్ పిల్లప్ అవుతారు ఎండ్ ఆఫ్ ది డే ఆ రోజు మేము బాగా సంతోషంగా మూడు పెట్టుకోవాలనుకుంటే డిస్టర్బ్ అవుతాము ఇది మీరు మొదట క్లియర్ చేస్తుంది మీరు అడ్రస్ చేయండి ఆప్షన్ ఇప్పుడు ఆలమ్ పెట్టి పెట్టుకోండి గ్రామాల్లో వాళ్ళు కూడా అడిగితే ముందుగానే మీరు డౌన్ డౌన్ చేసి టౌన్ చేసుకుని అది కూడా ఇష్యూ క్లోజ్ చేయాలి అని చెప్తాను మా ఊరికి ఉపయోగపడేది సమాజానికి ఎంపీడీఓలు వచ్చినారు అదే రకంగా రూరల్ సిఏలు వచ్చినారు సిఏ గారు ఉన్నారు సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు టాస్కి రూరల్స్యలకు ఒక ఛాలెంజ్ వస్తుంది సబ్ ఇన్స్పెక్టర్లకు ఒక ఛాలెంజ్ వస్తుంది సరే రూరల్ ఏరియాలో కొద్ది మంది ఈ మధ్య కాలంలో లాస్ట్ ముందు సారి కొన్ని గ్రామాలు సదుపుల మండలం నుంచి మేము గదిల్లో పోయేసి గణేష్ నిమజ్జనం చేస్తామని చెప్పేసి డిమాండ్స్ వస్తున్నాయి మీరు అటువంటి డేటా ఏదైనా ఉంటే ముందే కలెక్ట్ చేసుకోండి పార్ట్ ఆఫ్ ద విమర్శ తప్పేం కాదు అని సార్ మేమైతే అక్కడ చేసుకుంటాను ఇక్కడ చేసుకుంటారు అదేమి మీకు ఇబ్బంది కాదు ముందుగా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు అడగండి మీరు గణేష్ నిమజ్జనం ఆడ చేసుకుంటారు పొలిటికల్ గా మా మీద ప్రెజర్ పెట్టి లాస్ట్ మినిట్ లో మేము అప్లికేషన్ పెట్టి ఏదైనా ప్రాక్టికల్ గా మీకు ఒక సమస్య వచ్చే పరిస్థితి లేదు ఉత్పన్నం కాకూడదని నేను ముందుగా చెప్తాను ఇది ఇది జరగని మీరు సబ్ ఇన్స్పెక్టర్లు మండల హెడ్ క్వార్టర్స్ లో ఎవరైనా తలుపులో కానీ ఇంకా గవర్నమెంట్ వాళ్ళు దగ్గర తలుపులు అడిగినారు రెండు మూడు ఇద్దరు ముగ్గురు అడిగినారు వచ్చినారు అంతకంటే ఎక్కువ కూడా రాదు వాళ్ళు రోజు ఏడు రోజులు పెట్టుకోరు గ్రామాల్లో ఎవరైనా పెట్టుకోవాలని పర్మిషన్స్ మీరు ఇచ్చేటప్పుడు గ్రామాల్లో ఆ డేటా కలెక్ట్ చేసుకోండి వాళ్ళకి ఇచ్చేసేయండి వాళ్ళకు కూడా టైం లాట్ చేయండి ప్రశాంతంగా జరిగిపోయింది మూడోది ఏమంటే ఈ మధ్య కాలంలో పెన్షన్ల పెన్షనర్లకి నోటీసులు వచ్చాయి తహసీల్దార్లు వచ్చినారు ఎంపీఓ గారు వచ్చినారు మీకు చెప్పేది ఏమంటే ఈ ప్రభుత్వం చిన్న ఉంటుంది గత ప్రభుత్వ హయాంలో కొంతమంది డాక్టర్లకు రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేసి ఫిజికల్లీ ఛాలెంజ్ సర్టిఫికేట్ సొంత చేసుకొని పెన్షన్ పెన్షన్స్ తీసుకుంటారు ఇటువంటి క్రమంలో ఏవైతే సస్పీషియస్ గా ఉన్నాయో అనుమానాస్పదమైనటువంటి పెన్షనాల జాబితా అని నోటీసులు ఇవ్వడం జరిగింది ఇది నోటీసులు మీరు మళ్ళీ అప్పీల్ చేయండి ఇది మీరు కూడా ఎంపీడీఓలు కూడా మీ పరిధిలో ప్రజలకు అప్పీల్ చేయండి మీరు అప్పీల్ చేసుకో వాళ్ళకి చెప్పండి మీకు ఈ పెన్షన్ నోటీస్ మళ్ళీ మీరు డాక్టర్లకి రావాలి సదరం కి మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పండి జన్యున్ ఉండే వాళ్ళ డేటా మేము కలెక్ట్ చేసుకుంటున్నాం అది మేము ఏ ఒక్క పెన్షనర్ కూడా నిజంగా అర్హుడైనటువంటి వాడిని ఒక్క పెన్షన్ కూడా పోదు ఈ భరోసా నాతో పాటు మీ ఎంపీడీ పోదు మా నాయకులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా పోతాం ఒకటి అలా ఉంటాయి ఎనభై మండలంలో ఒక రాయ ఆయన ఎవరో చేస్తూ ఉంటాడు కానీ అది కూడా సబ్సిడైజ్ అయింది ఒకటి కొద్దిగా సెన్సిటివ్ ఏరియా ఉంటుంది మరికొమ్మది నాకు తెలుసు అది కూడా అంత మీరు అక్కడ కూడా జాగ్రత్తగా ముందుగా జాగ్రత్త తీసుకోండి అక్కడ కూడా ప్లేయర్అ ఇష్యూస్ క్లియర్ కట్ గా సంతోషంగా అందరికి కలిసి కలిసి పండుగ చేసుకునే వాతావరణాన్ని కల్పించే బాధ్యత అందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తాను విలువంగానే తీసుకొని వచ్చేసి హాజరి వారు వారి బాధ్యతల్ని వాళ్ళే చర్చిస్తూ భాగస్వామ్యమైన అధికారులకి అదే రకంగా బాధ్యతగా మండ మండపాలు నిర్వహించడమే కాదు పంటలు ఎత్తు పుట్టినందుకు మా కూడా బాధ్యత ఉందని వచ్చినటువంటి మండప నిర్వాహకులకి ఉత్సవ కమిటీ సభ్యులకి అదే రంగా బీజేపీ పార్టీ నుంచి హాజరైనటువంటి నాయకులకి జనసేన పార్టీ నుంచి హాజరైనటువంటి నాయకులకి ఏదైనా వేరే పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులు ఎవరైనా వారికి కూడా అంతేకాకుండా సులభంగానే ముస్లిం పద మత పెద్దలుగా వచ్చినటువంటి మదరస కమిటీ వాళ్ళ కమిటీ వాళ్ళకి క్షమగుల మౌలానా గారికి పాత్రికేయ కమిటీలకి అందరికీ కూడా పేరు పేద ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవులు తీసుకుంటున్నాము